Congress అధికారంలోకి వచ్చి 10 నెలలవుతోంది. చిన్న చిన్న అసంతృప్త రాగాలు మినహా రేవంత్ పాలన అంత సాఫీగానే సాగుతోంది. 6 గ్యారంటీల్లో కీలకమైన మహాలక్ష్మి, రైతు రుణమాఫీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వంటివి అమలవుతూ ఉండటంతో ఈ 10 నెలల రేవంతుడి పాలనకు మంచి మార్కులే పడ్డాయి. కాలం గడుస్తున్న కొద్దీ ప్రభుత్వాలు తప్పులు చేస్తూ ఉంటాయి. ప్రతిపక్షానికి అవి అస్త్రంగా మారుతాయి. కేసీఆర్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు ప్రభుత్వంపై కూడా కొంత వ్యతిరేకత మొదలవుతోన్న పరిస్థితి కనిపిస్తోంది. హైడ్రాపై మొదట్లో ప్రశంసలు కురిసిన మూసీ ప్రాంత ప్రజల నివాసాలను కూల్చడంతో సర్కారు తీరు వివాదాస్పదమైంది. ఈ విషయంలో సర్కారుకు సరైన స్పష్టత ఉన్నా వాటిని ప్రజలకు వివరించి ప్రజామోదం పొందటంలో విఫలమయ్యారు. అదే గ్రేటర్లో వ్యతిరేకత బీజం ఏర్పడటానికి కారణమైందనే టాక్ నడుస్తోంది. హైడ్రాపై సర్కారు హైరానా నేపథ్యంలోనే కొండా సురేఖ కామెంట్స్ ఎంత దుమారం రేపాయో చెప్పాల్సిన పని లేదు. ప్రతి విషయంలో రేవంత్ను ఇరుకున పెట్టడమే టార్గెట్గా ముందుకు వెళ్తున్న బీఆర్ఎస్ ఈ వ్యవహారంలోనూ ఆయన్నే టార్గెట్ చేసింది. కొండా వ్యాఖ్యలపై రేవంత్ స్పందించాలని, మంత్రివర్గం నుంచి తప్పించాలని డిమాండ్ చేసింది. ఈ విషయం ప్రభుత్వాన్ని తీవ్ర ఇరకాటంలోకి నెట్టింది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీ కాంగ్రెస్ సర్కారుతో సఖ్యతగా ఉందా అనే విషయంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే సినీ ప్రముఖులపై మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య దూరం పెంచుతుందని అంటున్నారు. రేవంత్ తీసుకుంటున్న నిర్ణయాలపై పునఃసమీక్ష చేసుకుంటూనే మంత్రుల విషయంలో కటువుగా వ్యవహరించాలని, లేదంటే పరిస్థితి చేయి దాటిపోతుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. పాలనపై మొదట్లో సర్కారు పట్టు సాధించినా ఆ పట్టు క్రమంగా సడలుతోందని రేవంత్కు సూచిస్తున్నారు.